కనవాలే కానీ
ఏం కనబడదు.
బయోస్టిమ్యులేట్
దాని బాపత్ నారు ఆ రెండు మళ్ళు ఇదేమో
ఇది నార్మల్ దానా ఇది?
నారు మళ్ళీ అప్పుడు ఆడ నాటు టెంపుల్ కాదు నారు అవి ఆడ పెట్టిన రెండు మళ్ళు మిగిలితే.
బోర్ నీళ్ళేనా అనేది?
బోర్లే, మూడు బోర్లు.
ఈ మంచిగానే ఉన్నాయి వాటరు.
మంచిగా.
అవి మొత్తం అవి అలాగున్నాయి, వేరే ఉన్నాయి అవి. ఈ కొద్ది వా ఈ బర్లేవు కొద్ది వాటర్.
ఇది ఇక్కడ ఇక్కడ బ్రేక్ వస్తుంది, ఇది ఇక్కడ సైడ్ వస్తుంది, గాలి అటు ఎక్కువ
అది చాలా ఉంది, గలీజ్గా ఉంది అది. మీ కెంప వాడినందుకు మంచిగా సెట్ అయింది కదా. కొద్దిగా తుంగ తక్కువ జాతి వచ్చింది, తుంగ తక్కువ తుంగ జాతి తక్కువ రాలే.
రా తక్కువనే వచ్చింది, తప్ప తుంగ బరవలే.
దీంతో అట్లా ఉంటుంది రిజల్ట్. కెంప ఎక్కడ దాకా అనేది మనది?
నా బిట్టు కడీల్లో లోపల నుంచి కడీలు లేదు. ఇక అదంతా మన అందరి ఆ కంప మేము మనమే చూస్తాం కానీ ఇళ్ళ
అంటే మామూలుగా వ్యవసాయం వాళ్ళే చేసుకుంటారా, మీరు ఏమైనా చేస్తారా?
లేదు, ఆయననే చేసుకుంటాడు. ఇక చూసేది నేనే. లేదు జాబ్ స్కూల్ హెడ్ మాస్టర్ ఉండే రిటైర్మెంట్ అయ్యి, ఇంకో ఆయన బిజినెస్ చేస్తాడు, ఇంకో అన్న ఆర్టీసీ కండక్టర్ రిటైర్మెంట్ అయ్యి.
వాళ్ళు ఏం చేస్తారు, జాబా? చెప్పు లచ్చన, దీనికి ఏం కొట్టమంటావు, ఏంటిది
నేను సెట్టింగ్ పెట్టినట్టు ఉన్నట్టు
అంటే ఫిఫ్టీన్ డేస్
అది? ఎంత ఎక్కువ అది ఎప్పుడు వేసినావునా? ఎంత ఎక్కువ అది కలిపింది?
రెండు రోజులు అవుతుంది.
టూ డేస్ అవుతుందా?
ఒక ఐదు రోజులు తేడా
వాళ్ళు వేసి ట్వంటీ డేస్
వేసిన దానికి ఏం దానికి తేడా లేదా?
అది
చాలా తేడా ఉంటుంది.
అదే ఫుల్ ముదురు తీయాలి, అది వన్ మంత్ అయింది. ఇలా లేదు రెడ్ లేదు.
అది వేసినావు కదా, సెట్ అవుతుంది.
ఐదు తేడా వస్తుంది నీకు. ఇంకొక ఐదు రోజులు వారం రోజులకు నీకు ఫుల్ క్లారిటీ వస్తుంది, ఫుల్ క్లారిటీ వస్తుంది నీకు.
ఆడ కూడా వేసిన, ఆడ కూడా వేసిన, మళ్ళీ రాలే.
స్లోగా నిదానంగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఫస్ట్ మనకి ఇది సెట్ అయ్యి ఇప్పుడు సెట్ అయిన తర్వాత రోగం వస్తే గోళీ వేద్దాం.
అదే
రోగానందానికి మళ్ళీ జ్వరం జ్వరం రాని గోళీ ఎందుకని అన్నట్టుగా అదైతే దానికైతే కొడదాం ఫస్ట్ ఫోర్ ఏకర్స్కి. చూద్దాం మళ్ళీ ఇది కూడా.
అదేలే, బాగానే ఉంది.
నీళ్ళు బయటికి పోనీయలే కదా.
పోనీయను పోనీయను ఎప్పుడు నేను మడే అన్న పైప్ లైన్ సిస్టమ్ కదా, ఇంట్లో దాంట్లోనే వస్తుంది, బయట పోనీయ.
నువ్వు అది తెచ్చుకోపోయినావే ఫైబరు. ఫైబర్ తెచ్చుకుని ఇక్కడ దారిగా ఉంది, దారిగా ప్రధాన సమస్య, దారిగా పోతుంది అన్నట్టు కొంచెం ఎట్లనే
వీడియో తీద్దాం దాంట్లో. ఫైబర్ ఎట్లా ఎక్కువ పోతుంది.
ఇది
తీసిన
ఇది కాదు, లోపలికి రా అని చెప్పేసి.
జూమ్ చేస్తున్నా కనిపిస్తుంది చూడు.
దారుక. ఇది చాలా డేంజర్ కలిపేది. గౌస్నగర్ రోడ్డా, దానికి చేద్దాం. దీనికి ఇది ఎంటెక్ చేసినాం కదా, చేస్తా అంటే దీన్ని కూడా చేసేసుకో. కాకపోతే దానికి కట్టిందో చూద్దాం అన్నట్టు.
చూద్దాం, చూసినా దీనికి వస్తే ఇదే దాన్ని చేయండి దాంట్లో ఎందుకు మందు.
అదే అంటున్నా, మళ్ళీ పది ఎకరాలు కాబట్టి ఆగుదాం.
అయ్యో
ఎంటెక్ వేసి రెండు రోజులు అవుతుంది కదా, ఖచ్చితంగా సెట్ అయిపోతుంది.
అదే
ఒక వా ఒక రెండు మూడు రోజులు ఆగి చూసి,
వచ్చింది ఇప్పుడు. ఉమ్, ఘోరంగా.
మూడు రోజులు ఆగి కొడదాం. కలుపు మందు అయితే మీరు ఎట్లా కొట్టరు.
ఆ ఫైబర్ తీసుకురా. ఏది కాదు, వీడియో తీద్దాం. ఫైబర్ దేనికి వాడతారు?
అదొకటి
దానికి అది కూడా సేమ్ అలానే ఉందా? పెరుగుతుందేమో.
లంచ్ చేసి రప్పున వచ్చిరా.
నీకు పొలాన్ని పెరగలేదు అది తీసుకుని రా ఇటు.
ఇక మళ్ళీ నా గురించి రమ్మంటారు రారుగా.
నేను చెప్పిన
అందరితో చూ- చూస్తున్నాం కానీ పొలాలు మీ పొలాలు చూడలే కదా అన్న ఉద్దేశంతో ఫోన్ చేసిన. ఇక
అదే
ఫైబర్ తోటి మెత్తబోతు తుంగ పోతుందా అని.
అట్లా చేసినట్టు మారుతాయి ఆ రెండు మెత్త బుద్ధలుతుందా రోడ్డుకి వెళ్ళి దారిలో.
కెంప కామన్ కదా. చేస్తుండ ఫోన్ చేసినావా? ఇక్కడ చూడు దారిగా బాగుంది. గనుపులు గను గనుపులు గనుపులు వెళ్ళిపోతూనే ఉంటుంది ఇది,
లోపలికి వెళ్ళిపోతే
వెళ్తూనే ఉంటుంది ఇక. అప్పుడు ఓన్లీ వరాల పంట ఉండే, ఇప్పుడు మన కాలు దాకి లేకపోతే ఈ వరాలు సాఫ్ చేస్తుంటే అదంతా దానివల్ల ఏమైందంటే మధ్యలో కూడా అయిపోయింది ఇప్పుడు అది.
మామిళ్ళ రాజు లైక్ ఓకేనా, thank you. ఎక్కడి నుంచి లైవ్ అంటే మన తుక్కాపురం అన్న, రాజు మోహన్ రెడ్డి గారి పొలం కాడ ఉన్నాము. తుక్కాపురం గ్రామం, గౌస్నగర్ రోడ్డు ఉంది కదా, ఆ గౌస్నగర్ రోడ్డుకి వెళ్తుంటే ఉంటుంది ఇక్కడ పొలము. ఒక టెన్ ఏకర్స్ బిగ్ ఫార్మర్. ఇక్కడ ఉన్నాం మన, ఇక్కడి నుంచి లైవ్ ఇది మన తుక్కాపురం గ్రామం నుంచి. Thank you for the comment అన్న రాజన్న. వరంగల్ జనగామ నుండి నేను, ఓకే అన్న, thank you so much. వీలైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పది మంది రైతులకు షేర్ చేయండి. యూట్యూబ్ లైవ్ వరంగల్ జనగామ నుంచి చూస్తున్నాడు ఒక అన్న. చాలా చలో చేద్దామానా లచ్చనా.